Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాం రాయల్ లగేజ్ వరల్డ్. ఇది వచ్చేసి మనకి
గాంధీ భవన్ మెట్రో స్టేషన్ అండి. గాంధీ భవన్ మెట్రో స్టేషన్కి మీకు లెఫ్ట్ సైడ్లో ఒక గల్లీ అయితే కనిపిస్తుంది అనమాట. ఆ గల్లీలోకి కొంచెం లోపలికైతే రావాలి. మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ఇట్లా కొంచెం లోపలికి వచ్చిన తర్వాత మనకి బీజేపీ ఆఫీస్ అయితే ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. ఇంకా కొంచెం ముందుకైతే రావాలి. ఇంకా కొంచెం ముందుకు వచ్చినట్లయితే ఇంకొక రైట్ సైడ్లో ఒక హాస్పిటల్ అయితే ఉంటుంది. ఇంకొంచెం ముందుకు రావాలి. ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ ఒకటి మసీద్ ఆర్ దర్గా కనిపిస్తుంది. ముందుకు రాగానే ఇక్కడ మీకు కనిపిస్తుంది రాయల్ లగేజ్ వరల్డ్. ఇదే మన షాప్ అండి.
నమస్తే సార్.
నమస్తే
సార్, మన షాప్ స్పెషాలిటీ ఏంటి, ఏమేమి ఉంటాయి?
నేను ప్రస్తుతం అయితే రాయల్ లగేజ్ నాంపల్లి మీకు గాంధీ భవన్ నియర్ బీజేపీ ఆఫీస్ దగ్గర నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే.
ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్ మీరు చూసి ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఒక న్యూ వీడియో మనం చేస్తున్నాం కదా, దీంట్లో మీకు మంచి ఆఫర్స్, మంచి ఐటమ్స్, తర్వాత మంచి మంచి డిస్కౌంట్స్ లభిస్తున్నాయి.
ఓకే.
ఇది ప్రస్తుతం ఒక మోడల్, లేటెస్ట్ మోడల్ వచ్చిందండి, 2025 అప్డేట్ మోడల్. ఇది అరిస్టోక్రాట్. ఇది దీనికి ఇంటర్నేషనల్ మీకు 5 years replacement guarantee వస్తుంది.
5 years.
5 years replacement guarantee. Any problem ముందు సర్వీస్ ఇస్తారు, తర్వాత ఏదైనా ప్రాబ్లం అయితే పీస్ టు పీస్ రీప్లేస్ అవుతుంది.
ఓకే.
ఇది బాడీ వచ్చేసి అన్బ్రేకబుల్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ బాడీ, అన్బ్రేకబుల్ ఉంది. సపోజ్ మీకు ఏదైనా ప్రాబ్లం అయితే ఎనీ టైం మీకు పీస్ టు పీస్ రీప్లేస్ అయిపోతుంది. ఇంటర్నేషనల్ మీకు నా దగ్గర అని కాదు, ఏ షాప్ అయినా సరే, ఏ కంట్రీ అయినా 5 years replacement guarantee international ఉంది. ఇది అరిస్టోక్రాట్ మీకు. దీంట్లో మీకు డిస్కౌంట్ వచ్చేసి 65%, up to 65% less ఇస్తున్నామండి.
ఆహా, 65%.
అమ్మ ఎంఆర్పి మీద up to 65% starting మీకు ఇస్తున్నాము. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది కాంబో ఉంది మీకు. ఏ ఏ కలర్ కావాలో మీ 3-4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆ 3-4 కలర్స్ మీకు చూపిస్తాను మీరు కొనేటప్పుడు. ప్రస్తుతం అయితే ఈ కలర్ మీకు చూపిస్తున్నానండి, లేటెస్ట్ కలర్ ఇది. మీకు వీల్స్ కానీ, జిప్స్ కానీ, హ్యాండిల్ కానీ, స్టాండ్ కానీ ఏదైనా ప్రాబ్లం అయితే ముందు సర్వీస్ ఇస్తాము. తర్వాత మేజర్ ప్రాబ్లం ఏదైనా అయితే పీస్ టు పీస్ రీప్లేస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తాము కంప్లీట్.
అంటే 5 ఇయర్స్ వరకు.
5 ఇయర్స్ వరకు మీకు ఏదైనా ప్రాబ్లం అయితే మీకు కంప్లీట్ గా. ఆ తర్వాత కూడా మీరు సపోజ్ మీకు ఏదైనా ప్రాబ్లం అయితే మా కస్టమర్స్ కి మేము సర్వీస్ కూడా ఇస్తామండి. మా దగ్గర మీరు ఏది కొన్నా కానీ, మీరు చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్ దాకా మీకు కంప్లీట్ గా ఫస్ట్ కంప్లీట్ మీకు కస్టమర్స్ కి సర్వీస్ ఇస్తాం మీకు. మా దగ్గర ఇది కాదు అని మేము చెప్పము, కంప్లీట్ సర్వీస్ ఇస్తాము. ఇంకొకటి అలాగే మీకు ఈ కంపెనీ ఒకటి ఉంది, బ్లూ స్టార్ ఉంది.
బ్లూ స్టార్.
ఇది కూడా మీకు 3 ఇయర్స్ ఇది సర్వీస్ వారంటీ వస్తుంది మీకు.
3 ఇయర్స్ వరకు.
3 ఇయర్స్ వరకు ఏదైనా ప్రాబ్లం అయితే సర్వీస్ వారంటీ, ఇది పీస్ రీప్లేస్ ఉండదు. సపోజ్ మీకు ఏదైనా ప్రాబ్లం అయితే సర్వీస్ ఉంటుంది.
మీకు కొంచెం టైం ఇస్తే మీకు రిపేర్ చేసి ఇస్తాము. కాదు, ప్రాబ్లం ఇంతవరకు అయితే రాలేదు. ఒకవేళ బై ఛాన్స్ ఏదైనా వస్తే మీకు సర్వీస్ ఫ్రీ వస్తుంది.
వస్తే.
దీంట్లో కూడా 3-4 కలర్స్ ఉన్నాయి. ఇది మీకు 4500 నుంచి స్టార్ట్ ఉంది బ్లూ స్టార్ అనేది.
అంటే కాంబోనా?
3 పీస్ కాంబో 4500 నుంచి 3 పీస్ ఆఫ్ సెట్ అట్లా. ఇది 2 పీస్ ఉన్నాయి.
ఓకే.
అలాగే ఇంకొకటి పెద్దది వస్తుంది. 3 పీస్ ఆఫ్ సెట్ మీకు 4500. ఇది కూడా మీకు క్వాలిటీ అట్లా పగిలేది ఇరిగేది కాదు, అన్బ్రేకబుల్. ఇదిగో చూడండి, ఇది కూడా అన్బ్రేకబులే. కాకపోతే మా కస్టమర్స్కి ఏంటంటే ఫెసిలిటీ ఉండాలి అని మేము లో ప్రైస్లో మీకు బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం అనమాట.
ఓకే. ఓకే.
అదే అనమాట. మీరు ఎక్కడ ఎత్తుక్కోవాల్సిన పని లేదు. రాయల్ లగేజ్లో బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీ వస్తుంది మనకు.
ఓకే.
మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ మొత్తం మోడల్స్ ఉన్నాయండి. అమెరికన్ టూరిస్టర్ ఉంది, క్యామిలెంట్ ఉంది, తర్వాత మీకు అరిస్టోక్రాట్, విఐపి, సఫారీ అన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోండి మీకు బెస్ట్. ఇది అమెరికన్ టూరిస్టర్లో క్యామిలెంట్ ఒక మోడల్ ఉంది.
ఓకే.
కాంబో ఆఫర్ మీకు 6000 నుంచి స్టార్ట్ ఉంది మనకు.
ఓకే.
6000 నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే. అమెరికన్ టూరిస్టర్ ఎలా పడుతుంది మనకి ప్రైస్?
అమెరికన్ టూరిస్టర్లో మీకు అప్ టు 50% డిస్కౌంట్ ఉంది. అంటే మోడల్ని బట్టి ఎంఆర్పిని బట్టి మీకు రేట్స్ ఉంటాయి.
American Tourister rates. Okay.
తర్వాత వచ్చేసి మొత్తం 3-4 కలర్స్ ఉంటాయి. ఇది కూడా కెమిలెంటే. దీంట్లో మీకు అప్ టు 65% లెస్ ఉంది. ఇది కూడా మీకు world wise 5 years replacement guarantee వస్తుంది. Company 3 years, company actually 3 years ఇస్తారు.
కమిలెంట్ పైన. okay.
మేము మా తరపు నుంచి అడిషనల్ మీకు extra 2 years, total 5 years మా గ్యారంటీ ఇస్తున్నాం మీకు.
5 years. okay. మొత్తం Okay.
Any time any problem piece to piece replace, no tension.
Okay.
డబ్బులు వేస్ట్గా మీకు పైసలు బ్యాంక్లో ఉన్నట్టే లెక్క 5 years వరకు.
ఓకే.
తర్వాత వచ్చేసి మీకు సఫారీ ఒకటి ఉంది.
ఓకే.
ఇది సఫారీ ఉంది. తర్వాత వచ్చేసి మీకు విఐపి స్కై బ్యాగ్ ఉంది. తర్వాత వెంటెక్స్ జర్మనీ ఉంది. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి మీకు. కెమెరన్ చెప్పాను కదా ఉంది. అరిస్టోక్రాట్లో ఇదొక మోడల్ ఉంది. ఇప్పుడు ఇదొక మోడల్ ఉంది.
ఓకే. ఇంతకుముందు చూపించిన దాంట్లో మోడల్.
ఇలాగే కాంబో ఆఫర్స్ ఉంటాయి. ఇదొక మోడల్ ఉంది.
ఆహా! ఓకే.
చాలా మోడల్స్ చాలా కలర్స్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి మీకు వెంటెక్స్ జర్మనీ ఒకటి ఉందండి, బెస్ట్ మోడల్ అది కూడా.
ఓకే.
దీంట్లో మీకు ఏంటంటే ఇంటర్నేషనల్ బ్రాండ్ ఇది వెంటెక్స్ జర్మనీ. ఏంటంటే దీంట్లో మీకు స్పెషల్ బాడీ వచ్చేసి చాలా ఫ్లెక్సిబుల్ ఉంది.
వెంటెక్స్. ఆహా! ఓకే.
ఒకవేళ మీకు లగేజ్ పెరిగింది అనుకోండి, దీనికి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు ఈ విధంగా.
ఆహా! ఓకే. కొంచెం.
తర్వాత దీనికి టీఎస్ఏ లాక్ వస్తుంది.
ఆహా! ఓకే.
బాడీ వచ్చేసి మీకు పీపీ పాలీపార్బిన్ అంటే అన్బ్రేకబుల్ ఉంది, ఫ్లెక్సిబుల్ ఉంటుంది, యాంటీ థీఫ్ జిప్ వస్తుంది.
ఓకే.
చూడండి మీకు చూపిస్తాను. ఈ విధంగా వస్తుంది బాడీ అనేది. లోపల మీకు వెట్ పౌచ్ వస్తుంది, ఏదైనా లిక్విడ్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు. అడిషనల్ ఇంకొక ప్యాకెట్ ఉంది. బ్యాక్ సైడ్ మీకు క్లాత్ పెట్టుకోవచ్చు ఇక్కడ సపరేట్గా.
ఓకే. ఆహా! ఓకే.
ఇక్కడ ఒకటి. తర్వాత మొత్తం బాడీ వచ్చేసి మొత్తం ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
ఓకే. ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
ఓకేనా?
ఎరగదు.
తర్వాత యాంటీ థీఫ్ జిప్ అంటే ఇప్పుడు చాలా మంది మనం లాక్ వేసిన తర్వాత పెన్తోనో తాళం చేనో గుచ్చి ఓపెన్ చేస్తారు.
అవును.
ఇది ఓపెన్ కాదు, డబల్ జిప్ ఉంది మీకు.
హుహు. okay.
Anti thief zip అంటారు ఇది.
ఓకే.
ఇది కూడా మీకు బాడీ వచ్చేసి అన్బ్రేకబుల్. ఇది కూడా మీకు 5 years మీకు కంప్లీట్ మీకు గ్యారంటీ వస్తుంది మీకు.
ఆహా! ఓకే.
ఇది కూడా చూడండి బాడీ ఎట్లా వస్తుందో.
5 ఇయర్స్.
అందరు ఇలా పడేస్తారు ఇలా పడేస్తారు, నేను వీల్ మీద పడేసి చూపిస్తాను. No tension, rough and tough
okay. మీరు అలా చేస్తుంటే నాకు భయం వేస్తుందండి, అంత గట్టిగా చేస్తున్నారు.
quality అలా ఉంది. మూమెంట్ కూడా ఏంటంటే చాలా ఈ ఫ్రీ మూమెంట్ ఉంటుంది. కొన్ని సూట్ కేసులు మనం లగేజ్ చేసిన తర్వాత మూమెంట్ ఫ్రీ ఉండవు, ఇది చాలా ఫ్రీ మూమెంట్ ఉంటుంది.
ఓకే.
ఇందులో కూడా మీకు కాంబో ఆఫర్, కాంబో ఉన్నది. తర్వాత మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు.
ఓకే.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
వీటి ప్రైస్ ఎలా పడుతుంది?
ఈ ప్రైస్ మీకు మోడల్ని బట్టి ఎంఆర్పి ఉంది. ఎంఆర్పి మీద మీకు అప్ టు 50% లెస్ ఉంది.
వెంటెక్స్ జర్మనీలో.
వెంటెక్ జర్మనీ మీద అప్ టు 50% డిస్కౌంట్ ఉంది.
ఓకే.
తర్వాత వచ్చేసి మీకు అమెరికన్ టూరిస్టర్లో క్యామిలెంట్ మోడల్ ఇది ఒకటి లేటెస్ట్.
క్యామ్లైన్. ఓకే.
దీంట్లో కూడా మీకు అప్ టు 65% డిస్కౌంట్ ఉంది. 3 పీస్ కాంబో అంటే కాంబో, సింగిల్ పీస్ అంటే సింగిల్ పీస్.
ఓకే.
మీకు ఏ సైజ్ కావాలంటే అలా తీసుకోవచ్చు.
ఎలా అయినా డిస్కౌంట్ ఇస్తారు.
కాంబో కావాలంటే కాంబో ఉంది.
ఆహా! ఓకే. సింగిల్ అయినా ఇస్తారు కదా!
దీంట్లో కూడా 3-4 కలర్స్ ఉన్నాయి. ఇది కూడా వరల్డ్ వైజ్ గ్యారంటీ ఉంది. 120 కంట్రీస్లో మీరు ఎక్కడ పోయినా కానీ piece to piece replace. First అయితే సర్వీస్ ఫ్రీ, మైనర్ ప్రాబ్లం అయితే.
ఓకే.
ఏదైనా మేజర్ ప్రాబ్లం అయితే ఎనీ కంట్రీ ఎనీ సిటీలో పీస్ టు పీస్ రీప్లేస్ అయిపోతుంది, టెన్షన్ లేదు మీకు.
ఓకే.
ఇది ఒకటి ఉంది. దీంట్లో కూడా 3-4 కలర్స్ ఉన్నాయి. అలాగే ఇది ఒకటి ఉంది. క్లాత్ టైప్లో వెళ్దాం మనం ఇప్పుడు. హార్డ్ చూసాం కదా, ఇప్పుడు క్లాత్.
హుహు.
అమెరికన్ టూరిస్టర్లో ఇది కూడా క్లాత్ టైపే.
ఓకే. హ్మ్.
ఇది కూడా మీకు ఏదైనా ప్రాబ్లం అయిందనుకోండి, మీకు స్టిచ్చింగ్, స్టాండ్, హ్యాండిల్, వీల్స్, ఇది కూడా ఎనీ కంట్రీ ఎనీ సిటీలో పీస్ టు పీస్ రీప్లేస్ అవుతుంది మనకు.
ఓకే. క్యామ్లెన్. ఓకే.
ఇది కూడా మీకు వెయిట్ లెస్ ఉంది, ఈజీ మూమెంట్ వస్తుంది.
క్లాత్. హ్మ్. హ్మ్.
మనం 25, 20 kg, 30 kg, 23 kg allowed ఉంటుంది కదా.
హ్మ్.
మీకు ఇది కూడా కాంబో కావాలంటే కాంబో, సింగిల్ పీస్ కావాలంటే single piece.
Okay.
Colours 3-4 colours ఉంటాయి దీంట్లో కూడా.
హ్మ్.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు.
దీనిపైన ఎంత డిస్కౌంట్ వస్తుంది?
దీంట్లో కూడా మీకు అప్ టు 50% ఉంది.
ఓకే. Up to 50.
కొన్ని మోడల్స్లో అప్ టు 65 ఉందండి, కొన్ని మోడల్స్లో అప్ టు 50 ఉంది.
హ్మ్. ఓకే.
ఓకేనా? మీకు ఏదైనా ప్రాబ్లం అయితే కూడా కంప్లీట్ ఫ్రీ సర్వీస్, ఒక రూపాయి తీసుకునేది ఉండదు.
హ్మ్.
మేజర్ ప్రాబ్లం అయితే మనకు పీస్ టు పీస్ రీప్లేస్ అవుతుంది.
ఓకే.
ఓకేనా? ఏదైనా కొనండి, కంప్లీట్ సర్వీస్ ఫ్రీ, మళ్ళీ చెప్తున్నాను.
హ్మ్.
తర్వాత వచ్చేసి మనకు ఈ బ్యాగ్స్, ట్రాలీ టైప్ బ్యాగ్స్ ఉంటాయి.
హ్మ్. ఆహా! ట్రాలీ బ్యాగ్స్.
ఇది ట్రాలీ వస్తుంది.
హ్మ్.
క్యాబిన్లో కూడా చాలామంది బ్యాగ్స్ తీసుకెళ్తారు, కొంతమంది ట్రాలీ తీసుకెళ్తారు, ఇలాంటి టైప్ కూడా వాడతారు.
అవును.
దీని మీద కూడా మీకు అప్ టు 50% లెస్ ఉంది. బ్రాండెడ్ ఉంది, లోకల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
అమెరికన్ టూరిస్టర్ ఉంది, విఐపి అరిస్టోక్రాట్ ఉంది, అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
తర్వాత వచ్చేసి ఈ మోడల్స్ ఉన్నాయి చూడండి, colours models.
American Tourister Safari.
American Tourister ఇది.
హ్మ్.
దీంట్లో కూడా మీకు అప్ టు 50% వస్తుంది. ఇది కూడా ట్రాలీ టైపే.
ఓకే.
ఇక్కడ మోడల్స్ ఉన్నాయి, లెదర్ టైప్ బ్యాగ్స్ ఉన్నాయి, జిమ్ బ్యాగ్స్ ఉన్నాయి.
హుహు. ఓకే. లెదర్ టైప్ బ్యాగ్స్ ఎంత పడుతుందండి లెదర్ అయితే?
మీకు 1200, 1500, మీ బడ్జెట్ని బట్టి అన్ని దొరుకుతాయి మీకు. 800, 700, 400 నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఓకే.
ఇది జిమ్ బ్యాగ్ అంటారు, light weight, gear company, Liberty company చాలా ఉన్నాయి.
okay.
ఇది టామీ హిల్ఫిగర్ ఉంది. ఇది లేటెస్ట్ మోడల్. ఇప్పుడు చాలా మంది ఫ్యాషనబుల్ బ్యాగ్ అడుగుతారు కదా, ఇది ఒకటి ఉంది.
అవును.
దీంట్లో 3 కలర్స్ ఉంటాయి.
ఓకే.
దీంట్లో కూడా మీకు అప్ టు 50% లెస్ ఉంది ఎంఆర్పి మీద. ఇది కూడా కంప్లీట్ వాటర్ ప్రూఫ్ వాషబుల్ ఉంటుంది.
ఓ
లైట్ వెయిట్, స్లింగ్ బెల్ట్ కూడా వస్తుంది, హ్యాండ్ కూడా వస్తుంది.
ఓకే.
తర్వాత ఇది ఒకటి ఉంది. తర్వాత వచ్చేసి మన దగ్గర leather belts, leather wallets.
Okay.
Okay, మీకు లెదర్ బెల్ట్స్, లెదర్ మోచిస్ కంపెనీ మంచి బ్రాండ్, 100% లెదర్. దీంట్లో కూడా మీకు అప్ టు 50% లెస్ ఉంది. ఫర్ Example ఒక బెల్ట్ చూపిస్తా చూడండి ఎలా ఉంటుంది.
Okay. Pure leather.
చాలామంది ఏదో బెల్ట్ వాడతారు, మా దగ్గర ఎలా కాదండి.
Pure leather.
మీకు ఒకవేళ బ్లాక్ కలర్ వాడుతున్నారు అనుకోండి, కొన్నాళ్ళు మీరు బ్లాక్ వాడారు, బ్లాక్ నచ్చలేదు అంటే ఈ బెల్ట్ ఇమీడియట్ మీకు రివర్స్ చేసి బ్రౌన్ వాడుకోవచ్చు.
Okay.
Double side brown black ఒకే బెల్ట్లో ఉంటాయి. రెండు కలర్స్ ఒకే బెల్ట్లో వాడుకోవచ్చు మీరు.
ఎంత పడుతుందండి మనకి కాస్ట్?
ఇది మీకు అప్ టు 50% ఎంఆర్పి సెలక్షన్ని బట్టి up to 50% సెలక్షన్ని బట్టి మీకు రేట్ని బట్టి అప్ టు 50% డిస్కౌంట్ ప్రతి దాంట్లో ఇస్తున్నామండి.
ఆహా! దీంట్లో కూడా up to 50% leather. Okay.
మంచి మంచి క్వాలిటీస్. మీకు ఆటో లాక్ కావాలంటే ఆటో లాక్ ఉంది, మామూలు బక్కలు అంటే మామూలు బక్కలు కూడా ఉంది. రెండు విధాలుగా కూడా మీకు బ్రౌన్ బ్లాక్ వాడుకోవచ్చు, 2 in 1.
Okay.
తర్వాత వచ్చేసి వ్యాలెట్స్ కూడా ఉన్నాయి, మోచీస్ కంపెనీ. ఇది కూడా ప్యూర్ ఎంఆర్పి మీద 50% ఉందండి.
Wallets పైన ఎలా ఉంటుంది ప్రైస్? దీనిపైన కూడా?
మీ సెలక్షన్ ఇది 846 ఉంది ఎంఆర్పి For example.
ఓకే.
దీంట్లో మీకు డిస్కౌంట్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా ప్యూర్ లెదరే. దీంట్లో కూడా 3-4 కలర్స్ ఉన్నాయి. ఇంకా కాస్ట్లీ అంటే కాస్ట్లీ ఉన్నాయి, లో బడ్జెట్ అంటే ఇది ఉంది.
ఓకే. ఓకే.
అట్లాగా అలాగే హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, లేడీస్ వెనటీ కేస్.
ఓకే.
ఇది చూడండి వెనటీ కేస్. చాలామంది లేడీస్ మేకప్ సామాన్లు ఏదన్నా జ్యువెలరీ పెట్టుకుంటారు కదా, ఈ బాక్సెస్ కూడా ఉంటాయి.
పెట్టుకోవడానికి. ఓకే.
దీంట్లో మీకు ఇది స్మాల్ సైజ్ ఉంది, ఇది ఇంపోర్టెడ్ ఉంది, స్క్రాచ్ ప్రూఫ్, ఇది కూడా వారంటీ ఉంటుంది మీకు.
ఓకే.
అలాగే 3 సైజెస్ వస్తాయి మీకు, స్మాల్, మీడియం, లార్జ్. ఇది లార్జ్ ఉంది,
ఓకే.
ఇది మీడియం ఉంది, Small, medium, large.
Okay. 3 sizes. మొత్తం combo సెటా అండి?
Marriage మ్యారేజ్కి కాంబో సెట్ చాలామంది మ్యారేజ్కి ఇస్తారు కదండి. ఇలా 2-3 కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇది కాంబో సెట్ కావాలంటే కాంబో, సింగిల్ కావాలంటే సింగిల్. దీంట్లో కూడా మీకు అప్ టు 50% డిస్కౌంట్ ఉంది, స్పెషల్ ఆఫర్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా స్క్రాచ్ ప్రూఫ్ ఉంది, ఇంటర్నేషనల్ బ్రాండ్. ఇది 5 years warranty దీని మీద కూడా ఉంది.
ఓకే.
రైటా?